నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు బయట ఒక రూమర్ తిరుగుతుంది. 2019 నుంచి 24 వరకు స్పెషల్ స్టేటస్ ఊసే లేదు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా స్పెషల్ స్టేటస్ అంటూ కొత్త రాగాలు వినిపిస్తున్నాయి. దీనికి ఆద్యులు ఎవరు? ఇది నిజంగా కావాలని గవర్నమెంట్ని బ్లేమ్ చేయడం కోసం చేస్తున్న పనులేనా? దీని వెనకాల కర్త, కర్మ, క్రియ ఎవరు? ఇలాంటి విషయాలన్నీ మనం TDP వాణిజ్య విభాగం ఉపాధ్యక్షులు కలపాల కిరణ్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
2019 నుంచి 24 వరకు అసలు స్పెషల్ స్టేటస్ అన్నదే లేదు, రాజధాని కూడా లేదనుకోండి. 3 రాజధానులు అంటూ కాలయాపన చేశారు. కానీ ఇప్పుడు chandrababu గారు పగ్గాలు చేపట్టారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కొత్తగా వైసీపీ అని డైరెక్ట్గా చెప్పలేం, కానీ కొంతమంది ప్రముఖులు, ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కావచ్చు, వీళ్ళందరూ స్పెషల్ స్టేటస్ వస్తాదా ఏపీకి, బీజేపీతో పొత్తుంది, బీజేపీకి మీరు సపోర్ట్ చేశారు, స్పెషల్ స్టేటస్ తెచ్చుకునే దమ్ము ఇప్పుడు మీకే ఉంది, మీరు తీసుకురండి అంటున్నారు. అసలు ఇది స్పెషల్ స్టేటస్ వచ్చే అవకాశం ఉందంటారా, లేకపోతే అదంతా వైసీపీ పుట్టిస్తున్న ఇది ప్రచారం అని మీరు అనుకుంటున్నారా?
ఇది 100% వైసీపీ పుట్టిస్తున్న ప్రచారమేనండి. వైసీపీ ఆడుతున్న నాటకం. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారం ఇస్తే ప్రత్యేక హోదాని తీసుకొస్తాను, కేంద్రం మెడలు ఉంచుతానన్నాడు, 25 మందిని ఇస్తే అని.
అవును
మరి 25 మంది ఇచ్చినప్పుడు ఏం చేశాడు? ఆల్మోస్ట్ 22 మంది గెలిచినప్పుడు ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఆ 5 ఏళ్ళు ప్రత్యేక హోదా లేదు, అమరావతి లేదు, పోలవరం లేదు, ఏం చేయలే.
అవును
జగన్మోహన్ రెడ్డికి ఇది అలవాటండి. తన పెంపుడు కుక్కల్ని ఇష్టం వచ్చిన రీతిలో వదిలేస్తాడు. తన అధికారంలో ఉండగా వీళ్ళందరూ ఒక గాబు కింద గంప బుట్ట కింద దాక్కున్నట్టు దాక్కుంటారు. అధికారం పోగానే ఉస్కో అంటే డిస్కో అన్నట్టు వచ్చేస్తారు వీళ్ళు. అలా వచ్చిన వాళ్ళు ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా అలాంటి వాడే. ఏదో మేధావి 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 అని చెప్పుకొని మేధావి వర్గం నుండి వస్తున్నట్టు నటిస్తూ జగన్మోహన్ రెడ్డి తొత్తుగా జగన్మోహన్ రెడ్డి జేబులో నుండి వచ్చినట్టు మాట్లాడతాడు. 5 సంవత్సరాలు మాట్లాడిన ఉండవల్లి అరుణ్ కుమార్ ఈ రోజున కొత్త ప్రభుత్వం రాగానే స్పెషల్ స్టేటస్ తెచ్చే అధికారం మీకే ఉంది, సంపూర్ణ బాధ్యత మీదే, ప్రజలు మీకే ఇది చేశారంటే 5 ఏళ్ళు ఏం చేశా? 151 ఎమ్మెల్యేలు గెలిపించినప్పుడు జగన్మోహన్ రెడ్డిని నువ్వు ఎందుకు నిలదీయలేదు? ఆ రోజు నువ్వు ఎందుకు చేయలేదు? అంటే ఇదంతా వైసీపీ ఆడుతున్న నాటకం అండి. ప్రజలు ఒక సంపూర్ణ మద్దతుతో తెలుగుదేశం పార్టీని గెలిపించారు.
అవును
ఇప్పుడు ఎలాగైనా సరే దీనిని చాప కింద నీరులాగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ చేస్తున్న నిర్వాహకం ఇది. ఎందుకంటే 5 ఏళ్ళు గుర్తురాని స్పెషల్ స్టేటస్ ఈరోజు ఎందుకు గుర్తొచ్చింది మీకు? ఏ స్పెషల్ స్టేటస్ లేకపోతే మన రాష్ట్రం డెవలప్ కాదా? ఆ రోజున హైదరాబాద్కి స్పెషల్ స్టేటస్ ఇస్తేనే chandrababu naidu గారు డెవలప్ చేశారా? ఇవన్నీ వైసీపీ ఆడుతున్న నాటకాలండి. గతంలో chandrababu naidu గారు ఒకటే చెప్పారు, స్పెషల్ స్టేటస్ కన్నా స్పెషల్ ప్యాకేజ్ వస్తే మనం అభివృద్ధి చేద్దాం, అభివృద్ధి ఎలా చేయాలో నా దగ్గర ఉంది, అభివృద్ధి నా డిక్షనరీలో ఉందని చెప్పిన ఆయన అభివృద్ధి చేయకుండా ఎందుకుంటాడు? మీరు అమరావతిని చూస్తే గత 5 ఏళ్లలో సెక్రటరియేట్ బిల్డింగ్ని నీళ్ళల్లో పిల్లర్స్ నానేటట్టు చేశాడు ఈ దుర్మార్గుడు. ఏదైతే ప్రజావేదికని కూల్చాడో అదే ప్రజావేదిక సాక్షిగా chandrababu naidu గారు నిన్న ఆల్మోస్ట్ రాజధానిలో ఉన్న భవనాలు అన్నిటిని పరిశీలించి ఆయన ఏమంటారు భావోద్వేగానికి గురయ్యారు. ఎందుకంటే ఒక రాక్షసుడి పాలనలో అమరావతి ఎంత నాశనం అయిందో అంత నాశనం అయింది. చూసి బాధపడ్డారు, చలించిపోయారు. అంటే ఇలాంటి దుర్మార్గుడికి స్పెషల్ స్టేటస్ ఆ రోజు గుర్తు రాలేదు. ఈ రోజున chandrababu naidu గారు రాగానే స్పెషల్ స్టేటస్ గుర్తొచ్చింది. అంటే ఇదంతా ఏంటంటే వీళ్ళకి అభివృద్ధి చేత కాదు, పరిపాలన చేత కాదు. కొంతమంది పెంపుడు కుక్కలను దగ్గర పెట్టుకుని ఒక 10 మందిని ప్యాకేజీలు ఇచ్చి ఈ రోజున జర్నలిస్ట్ సాయి మాట్లాడుతున్నాడు స్పెషల్ స్టేటస్ గురించి, ఈ రోజున ఉండవల్లి అరుణ్ కుమార్ మాట్లాడుతున్నాడు, ఇంకా రేపొద్దు ఇంకా నలుగురు మాట్లాడతారు. వీళ్ళందరికీ నోరు మూయాలంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ప్రత్యేక హోదా లేకుండానే రేపొద్దున అభివృద్ధి అంటే ఏంటో 2029 దాకా వేచి చూడాలి వీళ్ళు. కనీసం 10 రోజులు కూడా లేని పసిగుడ్డు ఆంధ్రప్రదేశ్ని, కొత్త ప్రభుత్వాన్ని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు భద్రం చేయాలంటే చూస్తూ ఊరుకోవడానికి ఊరుకోరండి ఎవరు. రేపొద్దున తగిన శాస్తి బుద్ధి చెప్తాం మీకు. ఎందుకంటే మీరు ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అని ఎలక్షన్ అప్పుడు మాత్రమే మీరు ఎలక్షన్ స్టంట్ లాగా తీసుకుని ఇప్పుడు అసలు మీ అధికారం ఉన్నప్పుడు ఏం మాట్లాడకుండా గమ్ము నుండి ఇప్పుడేదో రాగానే స్పెషల్ స్టేటస్ అంటే మీకు రాష్ట్రాన్ని డెవలప్ చేసే బాధ్యత chandrababu naidu గారిది. ఎందుకంటే మీరు చూస్తే ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న అమరావతి రైల్వే స్టేషన్, గుంటూరు విజయవాడ మధ్యలో అమరావతి కొత్త లైన్ కూడా పనులు ప్రారంభించింది. అంటే యుద్ధ ప్రాతిపదికన అమరావతిని chandrababu naidu గారు 2 ఏళ్ల కాలంలో అభివృద్ధి చేస్తారు. పోలవరాన్ని 3.5 సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తానని ఆయన శపథం చేశారు. రేపు 2029కి ఎన్నికలకు వెళ్ళే ముందే అమరావతిని, పోలవరాన్ని ఇవన్నీ డెవలప్ చేసే రేపు ఎన్నికలకు వెళ్తారు. ప్రజలు మళ్ళీ 164 కాదు కదా, ఈ అభివృద్ధిని చూసి ఆల్మోస్ట్ 170 ఇచ్చిన ఆశ్చర్యపడవసరం. జగన్మోహన్ రెడ్డికి మిగిలేది చివరికి తను ఎవరైతే ఉన్నారో జేబు నాయకులు ఉన్నారో వాళ్ళే మిగులుతారు. R5 బ్యాచే మిగులుతారు. R5 అంటే తెలుసో తెలీదో మీకు? జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైవి సుబ్బారెడ్డి వాళ్ళే. ఓకే, ఈ R5 నాయకులే మిగులుతారు, ఎవ్వరూ మిగలరు. ప్రజలు అనేది జగన్మోహన్ రెడ్డి పక్షాన నిలబడరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని 5 ఏళ్ళు చూశారు, ఒక్క అవకాశం తనే వేడుకున్నాడు, ఆ ఒక్క అవకాశం మాత్రం ఇచ్చారు. తన జీవితంలో మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కాదు కదా, ఆ అదృష్టం కూడా లేదు జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే ఏం చేసి ఓట్లేస్తారు చెప్పండి? ఒక అభివృద్ధి ఉందా, లేకపోతే ప్రజలకి ఏదన్నా చేశాడా, లేకపోతే ఒక కంపెనీ తీసుకొచ్చాడా, లేకపోతే ఒక అమరావతిని కట్టాడా, లేకపోతే పోలవరాన్ని కట్టాడా? తను కట్టుకున్నాడు 10 ప్యాలెస్లు మాత్రం కట్టుకున్నాడు, గట్టిగా కట్టుకున్నాడు 10 ప్యాలెస్లు.
వైజాగ్లో ఋషికొండ ప్యాలెస్ అని, తాడేపల్లిలో తాడేపల్లి ప్యాలెస్ అని, హైదరాబాద్లో లోటస్ పాండ్ ప్యాలెస్, బెంగళూరులో ప్యాలెస్, 10 ప్యాలెస్లు కట్టుకున్నాడు.
అంటే వైజాగ్లో మేము కట్టుకున్నది అది మా ప్యాలెస్ కాదు, పర్యాటక భవనం. మేము అది మా కోసం కట్టుకున్నది కాదు, మీరు ఓన్లీ ఎల్లో మీడియా ఇది చేస్తుంది, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇది చేస్తున్నారు అంటున్నారు. మరి దాన్ని
ఆ మాట ప్రజల ముందుకు వచ్చంటే చెప్పు తీసుకు కొడతారు ప్రజలు. ఇప్పుడు ఆ మాట ఎప్పుడు చెప్పాలి? అక్కడ పునాదిరా వేసే ముందు చెప్పాలి. అది ప్రజల కోసం పర్యాటక కేంద్రంగా కడుతున్నాము.
పర్యాటక భవనం.
రేపు నిన్న కొడాలి నాని చెప్తున్నాడు, గుట్కా నాని, వాడికి మందు నిన్న ఇస్తే రాత్రి ఎక్కినట్టుంది, నిన్న మొన్న రాత్రి ఇచ్చి ఉంటారు, నిన్న పొద్దు ఎక్కినట్టుంది, నిన్న చెప్తున్నాడు అది పర్యాటక భవనం అని. అలాంటి పెంపుడు కుక్కలకి ఇచ్చే బదులు జగన్మోహన్ రెడ్డి ఒక మాట మాట్లాడొచ్చు కదా. అంటే ప్రతిపక్ష నేత కూడా కాదనుకోండి, ఒక సాధారణ ఎమ్మెల్యే, ఒక పులివెందుల ఎమ్మెల్యే మాజీ సీఎంగా ప్రజల ముందుకు వచ్చి గతంలో మేము పర్యాటక బిల్డింగ్ని పడేసి ఇంకో టూరిజం స్పాట్గా దాన్ని ఇచ్చేద్దామని చెప్పొచ్చు కదా. అంటే కనీసం చదువు సంధ్య లేని మంత్రులు, మాజీ మంత్రి మాట్లాడుతుంటే, కొడాలని మాట్లాడుతుంటే ప్రజలు వినాలా? ప్రజలకి ఇక ఏం తెలియదా? అదే ప్రజలు 10 మంది ముందుకు వచ్చి మాట్లాడమంటే చెప్పుతో కొడతారండి డెఫినెట్గా. ఎందుకంటే అది 100కి 100% పునాది వేసేటప్పుడు చెప్పాలి. ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు కట్టుకుని, అంటే పర్యాటక భవనానికి 3000 రూపాయలు ఇటాలియన్ మార్బుల్తో ఎవడన్నా కడతాడా? 500 కోట్ల రూపాయలు ఎవడన్నా ఖర్చు పెడతాడా? అది తిప్పి తిప్పి కొడితే 60-70 కోట్లు కూడా అవ్వదు ఆ బిల్డింగ్లు కట్టాలంటే. అలాంటి బిల్డింగ్లకి 500 కోట్లు ఖర్చు పెట్టారు. IT advisor Srinath Reddy భార్య సుప్రియారెడ్డికి ఇంటీరియర్ కాంట్రాక్ట్ ఇచ్చి ఆ ల్యాండ్స్కేపింగ్ అవన్నీ తనతో చేపించి 500 కోట్లు అప్పలంగా. అంటే ఏ విధంగా ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది? ఇలా ప్యాలెస్లు కట్టుకుంటూ ఈ జగన్మోహన్ రెడ్డి ఏమో పేదల పక్షపాత, పెత్తందారులు ప్రతిపక్ష నేతల, ఇదంతా ప్రజలు గమనించాలి. జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క బాత్రూమ్ ఖరీదుతో 20 మంది పేదలు బతకొచ్చు, 20 మంది పేదలకు ఇల్లు ఇవ్వచ్చు. అంటే తన ఉండే బాత్రూంలో ఉండే బాత్ టబ్ వాల్యూని 25 లక్షలు, ఒక్కొక్క కమోడ్ వాల్యూని 5-6 లక్షలు. అంటే ఇవన్నీ ప్రజలు గ్రహించాలండి. ఎందుకంటే తను చేయాల్సింది చేసి బుర్రదీయటం జగన్మోహన్ రెడ్డికి మొదటి నుండి వెన్నతో పెట్టిన విద్య అది. ప్రజలు గ్రహించాలి ఇవన్నీ. ఎందుకంటే ప్రజలందరికీ అర్థమైంది. ఎప్పుడైతే ఋషికొండ ప్యాలెస్ని ఫోటోలతో సహా బయటకు వచ్చిందో, వీడియో ఆధారాలతో బయటకు వచ్చినాయో, అర్థం కాని పరిస్థితుల్లో ఆ గుట్కా కానీ నానికి ఏదో కొద్దిగా ఏదో చెప్పి పంపించి ఫీడింగ్ ఇచ్చి వదిలేరు మీడియా ముందు. ఓకే, రేపు నాని చేసిన అవినీతిని కూడా బయటికి తీస్తాం, అప్పుడేం మాట్లాడతాడో చూస్తాం. నువ్వు ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి కోసం కట్టుకున్న బిల్డింగ్కి నువ్వు వచ్చి వంత పాడుతున్నావు కదా, నీ గుడివాడలో జరిగిన అన్యాయాన్ని బయటికి తీస్తే అప్పుడు ఎవరు మాట్లాడతారు? జగన్మోహన్ రెడ్డి వచ్చి మాట్లాడతాడా? వీళ్ళెవ్వరిని వదిలే ప్రసక్తి లేదండి. వీళ్ళందరినీ ఎవరైతే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారో ప్రతి ఒక్కడు జైలు వచ్చి లెక్కబెట్టాల్సిందే. ఎందుకంటే వీళ్ళు చేసింది వేల కోట్ల కుంభకోణాలు, ప్రజాధనం అదంతా ప్రజల డబ్బది. 14 లక్షల కోట్లు అప్పులు చేశారు. ఎవరికి ఇచ్చారు? ఈ ప్యాలెస్లు కట్టుకుని ఇష్టం వచ్చినట్టు మందు కంపెనీలు పెట్టుకుని బినామీలతో ఆస్తులు సంపాదించుకోవడం తప్ప వీళ్ళు ఏమైనా చేశారా?
ఇదంతా వదిలే ప్రసక్తి లేదండి. రేపు ఉండవల్లి అరుణ్ కుమార్ అయినా రేపొద్దున ఎవరైనా మాట్లాడేటప్పుడు కనీసం విచక్షణ, విజ్ఞత, సంస్కారాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడండి. ఏదో మాట్లాడుతున్నాం, మీడియా ముందుకు వస్తే మన ముందు 10 మైకులు వచ్చేస్తున్నాయి కదా, ఏదో మాట్లాడితే మనం మాట్లాడితే ప్రజలు వింటున్నారు, మనం ఏది చెప్పినా ప్రజలు నమ్మేస్తారు అనుకుంటే పొరపాటు. అది మొన్నటి వరకే, 2024 ఎన్నికల వరకే మీరు చెప్పింది ప్రజలు విన్నారు. ఇక నుండి వినే పరిస్థితి లేదు. ఇక నుండి ప్రజలు చూడబోయేది అభివృద్ధిని. ఎందుకంటే ఆకాశం దూరాన్ని ఉన్న అభివృద్ధిని ఈరోజు chandrababu naidu గారు ప్రజల మధ్య తీసుకొస్తున్నారు. రేపు ప్రజల మధ్యకి వచ్చేది అభివృద్ధి, ప్రజల కోసం పనిచేసేది chandrababu naidu గారు.
అండ్ బయట ఇంకొకటి కూడా అనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గెలుచుకుంది మొత్తం 10 మంది, జగన్మోహన్ రెడ్డిని వదిలేస్తే 10 మంది ఎమ్మెల్యేలు గెలుచుకున్నారు. ఈ 10 మంది ఎమ్మెల్యేలు కూడా మేము సేఫ్గా ఉండాలి అంటే ఖచ్చితంగా పార్టీ మారాలి అంటున్నారు. అటు వాళ్ళకి ఆప్షన్ వచ్చి ఒక బీజేపీ, TDP తప్ప వేరే ఆప్షన్స్ లేవు.
అవును,
మరి వీళ్ళందరూ తట్టాబొట్టా సర్దుకుని ఇటు వస్తే TDP, బీజేపీ యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉందా? ఆల్రెడీ బయట టాక్స్ వినపడుతున్నాయి, మిథున్ రెడ్డి వచ్చేసి బీజేపీకి వెళ్ళిపోవాలి, అవినాష్ రెడ్డి కూడా తన కేసుల నుంచి బయటపడడానికి బీజేపీకి వెళ్ళిపోవాలనుకుంటున్నాడు.
బీజేపీకి వెళ్తాడు.
ఇందులో ఎంత నిజం ఉంది అంటే ఇక్కడ ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో chandrababu గారు చాలా కీలకంగా ఉన్నారంటే ఆయన దాటి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మోదీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోరన్నది కూడా వినపడుతుంది. ఇది ఎంతవరకు పాసిబిలిటీ ఉందని మీరు అనుకుంటున్నారు?
ఒకటండి, అవినాష్ రెడ్డిని మిథున్ రెడ్డిని బీజేపీలో చేర్చుకునే అవకాశమే లేదు. ఎందుకంటే వాళ్ళు కొన్ని వేల లక్షల కోట్ల అవినీతి చేశారు ఇక్కడ. మిథున్ రెడ్డి కానివ్వండి, అవినాష్ రెడ్డి. ఓకే, అవినాష్ రెడ్డి మీద ఆల్రెడీ తన బాబాయిని చంపిన ఆధారాలు కూడా కొన్ని సిబిఐ వాళ్ళ దగ్గర ఉన్నాయి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని బీజేపీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చేర్చుకుంటుంది అన్నది పొరపాటే. అది అంత ఈజీగా బీజేపీ కూడా డెసిషన్ తీసుకోదు. ఓకే, నెక్స్ట్ ఇంకోటి, ఎన్డీఏ మిత్రపక్షంగా TDP ఉన్నది కాబట్టి డెఫినెట్గా TDP ని సంప్రదించకుండా బీజేపీ తీసుకునే ఆలోచన చేయదు. ప్లస్ ఇంకోటి, 11 మంది గెలిచిన ఎమ్మెల్యేల్లో ఒక్క జగన్మోహన్ రెడ్డి మినహాయిస్తే 10 మంది వాళ్ళు పార్టీ మారాలా వద్దా, మారితే ఏ పార్టీలో జాయిన్ అవ్వాలి అనేది వాళ్ళ ఇష్టం.
10 మంది
జగన్మోహన్ రెడ్డి లాగా కుట్ర రాజకీయం, కుతంత్ర రాజకీయం చేయదు. చేస్తే రాజకీయ తంత్రం చేస్తుంది, అంతేగాని వీళ్ళలాగా కుట్ర రాజకీయం చేయదు. ఆ 10 మందిని తీసుకోవాల్సిన అవసరం మాకు లేదు. లేదు, మా నియోజకవర్గం అభివృద్ధి కోసం మేము మీ పార్టీలోకి వస్తాము, మీ పార్టీ కాదు మీతో జాయిన్ అవుతాము అంటే ఏమో chandrababu naidu గారు ఒప్పుకోవచ్చు. అంటే మేము ఎవరూ ట్రై చేయం జగన్మోహన్ రెడ్డిని నడి రోడ్డు మీద నుంచోబెట్టాలి, లేదంటే కట్టుబట్టలతో అసెంబ్లీ ముందే నిలబెట్టాలి అనేది కక్షపూరిత రాజకీయాలు తెలుగుదేశం పార్టీ బ్లడ్లోనే లేవు.
కక్షపూరిత రాజకీయాలని.
సో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఈ రోజున జరిగిన పరిణామాలు చూస్తే జగన్మోహన్ రెడ్డి ఒక ఆఫ్టర్ ఆల్ ఒక సాధారణ ఎమ్మెల్యేనే.
ఎందుకంటే నేను తను ఆఫ్టర్ ఆల్ ఎందుకంటున్నానంటే, మొన్నటిదాకా ముఖ్యమంత్రి అని విర్రవీగాడు, మార్షల్స్తో 23 మంది ఎమ్మెల్యేలని ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళ మీద అవసరమైతే దాడి చేపించాడు, బయటికి గెంటేశాడు, శాసనసభను రద్దు చేశాడు, అలానే మండలిని కూడా బయటికి పంపించే పరిస్థితి వచ్చింది. అలాంటి నీచ రాజకీయం చేసేది జగన్మోహన్ రెడ్డి. మా నాయకుడు సంస్కారం ఉన్న నేత. ఓకే, ప్రజలకి ఒక సందేశం ఇచ్చేటప్పుడు మన మీద ఆ మార్కు ఉండకూడదని ప్రతిపక్ష నేత కాకపోయినా జగన్మోహన్ రెడ్డి కారు గేటు దగ్గరే ఆపాలి.
అవును
అలాంటి అంటే అంత దూరదృష్టి ముందు చూపు ఉన్న నేత జగన్మోహన్ రెడ్డి ఒక ప్రతిపక్ష నేత కాకపోయినా మాజీ సీఎం అని ఒక్క దాన్ని దృష్టిలో పెట్టుకుని కారును లోపలికి ఎలో చేయమన్నాడు. అది విజ్ఞత, అది సంస్కారం. జగన్మోహన్ రెడ్డి కనీసం ఇవన్నా చూసి బుద్ధి తెచ్చుకుంటే కనీసం నీకు పరపతి ఎలాగూ పెరగదు. ఎందుకంటే నువ్వు ఒక అవినీతి పరుడివి, నువ్వు రాజకీయం చేతగాని వాడివి, ఒక సీఎం అయ్యావు, ఏదో గుడ్డిలో మెల్లగా అవకాశం అలా కలిసి వచ్చింది. కనీసం ఇప్పుడైనా సరే నువ్వు కనీసం మర్యాద పాటించి, శాసనసభ మర్యాద పాటించి నువ్వు ఒక సామాన్య సాధారణ శాసనసభ్యుడిలాగా ఉంటే గౌరవం ఉంటుంది. లేదా అదే మార్షల్స్ ఎత్తి పడేస్తే ఆ కార్ గేట్ అవతల ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడే ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడైనా రాజకీయాల్లో కక్షపూరిత రాజకీయాలు ఉంటే అవి ఎప్పుడు ప్రజలు హర్షించరండి. ఎందుకంటే మీరు గతంలో తమిళనాడు చూస్తే అలాంటి కక్షపూరిత రాజకీయాలకు తమిళనాడులో ఎక్కువ.
అవును
ఎందుకంటే డిఎంకే వస్తే అన్న డిఎంకే కక్ష సాధించేది, అన్న డిఎంకే వస్తే డిఎంకే కక్ష సాధించేది. ఇలా టిట్ ఫర్ టాట్ లాగా రాజకీయాలు చేస్తే ప్రజలు కూడా ఒకసారి అవకాశం వీళ్ళకిస్తే ఒకసారి అవకాశం వీళ్ళకిస్తారు. అలాంటి రాజకీయాల్లో అభివృద్ధి చెందదు రాష్ట్రం. ఇప్పుడున్న పరిస్థితుల్లో రేపు 2024లో ఒక మ్యాండేట్ ఇచ్చారంటే ప్రజలు రాబోయే 20 ఏళ్లకు ఇచ్చారండి మ్యాండేట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కనీసం తన శాసనసభ్యుడిగా గెలుస్తాడేమో కానీ వచ్చేసారి అది కూడా గెలుస్తాడని గ్యారంటీ లేదు. మొన్నే చావు తప్పి కన్నులొట్టబోయినట్టు భారీ మెజార్టీతో గెలవాల్సిన జగన్మోహన్ రెడ్డి అరాకొర మెజార్టీతో గెలిచాడు.
అవును, గణనీయంగా తగ్గిపోయింది.
లోకేష్ నువ్వు రాజకీయాలకు పనికిరావు పనికిరావు అన్న నేత 91,000 భారీ మెజార్టీతో గెలిస్తే జగన్మోహన్ రెడ్డి నిక్కుతూ నిలుగుతూ ఏదో అరకొర మెజార్టీతో గెలిచాడు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి కూడా, రేపొద్దున ప్రజలు నువ్వు ఇలాంటి రాజకీయం చేస్తే రేపొద్దున ఇప్పుడు ఆల్రెడీ సీఎం సీట్ నుండి పీకేశారు, ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. అసలు రేపొద్దున నీకు శాసనసభ టికెటే సభ్యుడిగానే లేకుండా చేస్తారు. ప్రజలు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రజల నిర్ణయమే నాయకుల భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది.
శిరోధార్యంగా భావించాలి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చే తీర్పు పర్ఫెక్ట్గా ఉంటుంది అంటారు.
అది అది.
Thank you sir, thank you very much. ఇది ఇవాళ meta news స్పెషల్ డిబేట్. దీనిపైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please support Meta News and please subscribe Meta News.